ఈ మధ్య రహదారులు రక్తపాతాలుగా మారి ఎంతగానో భయానకంగా తయారవుతున్నాయి కదండి. ఎందుకంటే అతివేగం, మరి మత్తు సేవించి మా మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం, ఇలాంటి ఒక కేర్లెస్నెస్, ఒక నెగ్లిజెన్స్ వలన రహదారులు రక్తపుటేరులా మారుతున్నాయి. ఎన్నో ప్రాణాలు రహదారుల మీద బలవుతున్నాయి. అయితే దీనికి మరి ఈ సమస్యకి పరిష్కారం దిశగా మన అందరం కూడా రహదారి భద్రతను చేపట్టాలి. రహదారులు మరి మనం భద్రతగా ఎంత చక్కగా ఎంత భద్రతగా ఉంటే అంతగా మనము చక్కగా మనకు గమ్యాన్ని చేరుకుంటాం. అయితే ఈ రహదారి భద్రతకి కొన్ని మరి అంశాలు చూద్దాం. రహదారి నాగరికతకు చిహ్నం, ప్రయాణం ప్రగతికి సంకేతం. సాంకేతిక యుగ వారసులమైన మనకు ప్రయాణం ఒక తప్పనిసరి అవసరం. ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ, ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ, వివేచనతో వాహనాలను వినియోగించడం మన కర్తవ్యం. కాబట్టి జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటాలి. జీబ్రా క్రాసింగ్ అంటే తెలుసు కదండి, ఈ తెల్లని చారలు ఉంటాయి, పెద్ద పెద్ద చారలు రోడ్డుకు అడ్డంగా. ఈ తెల్లని చారలని జీబ్రా క్రాసింగ్ అంటాము. జీబ్రా ఎలా అయితే బ్లాక్ అండ్ వైట్లో ఉంటుందో అలా కనిపిస్తుంది ఇది, అందుకని దీన్ని జీబ్రా క్రాసింగ్ అంటాము. అక్కడ మాత్రమే మనం రోడ్డుని క్రాస్ చేయాలన్నమాట. ఇంకా ఈ బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడము దిగడము చెయ్యాలి. తర్వాత ఇంకా ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీట్ బెల్ట్ లేకుండా మితిమీరిన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ఎంతో ప్రమాదం. ఇది దిద్దుకోలేని తప్పు చేసిన వారం అవుతామని మనందరం కూడా గ్రహించాలి. ఇంకా తర్వాత విషయం, తగిన వయసు లేకుండా, అంటే చూడండి కొంతమంది ఇంకా మైనార్టీ తీరకుండానే వాహనాలు చేతికి వచ్చేస్తున్నాయి వాళ్ళకి. తల్లిదండ్రులు అలా ఇవ్వకూడదు, వారు కూడా ఆ విధంగా డ్రైవ్ చేయకూడదు, అసలు వాటిని తీయకూడదు. కాబట్టి తగిన వయసు లేకుండా, లైసెన్స్ లేకుండా, సెల్ ఫోన్లో మాట్లాడుతూ మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపడం జీవితాలను నాశనం చేస్తుందని మరి మనందరం కూడా తెలుసుకోవాలి, ఇతరులకు కూడా తెలియచేయాలి. ఇంకా తర్వాత రహదారులు, మనకి రహదారులు అంటే రోడ్స్, మన రోడ్లు నీడనిచ్చే చెట్లతో మెరిసిపోవాలి తప్ప రక్తపు మరకలతో తడిసిపోకూడదని మనందరం కూడా విజ్ఞతతో వ్యవహరిస్తామని మరి మనము ఈరోజు మరి ఈ రహదారి భద్రత కొరకు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచు ఈ చిన్న వీడియో ముగిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అందరూ కూడా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సహకరించండి. Thank you. మరొక వీడియోతో మనందరం కలుసుకుందాం. Thank you.